British పాలకుల కుట్రలు అన్నీ ఇన్ని కావు. భారతీయులకు గుర్తింపు దక్కకుండా క్రెడిట్లు మొత్తం కొట్టేసిన తెల్లదొరలు ఎంతోమందున్నారు. అందులో జాన్ మార్షల్ ఒకడు. అతని కుట్రకు బలైపోయిన భారతీయుల్లో రఖల్దాస్ బెనర్జీ ఒకరు. అవును, ఈ ఇద్దరి కథ అర్థం కావాలంటే వేల సంవత్సరాల క్రితం నాటి చరిత్రను అర్థం చేసుకోవాలి. దేశంలో ఐదు వేల మూడు వందల సంవత్సరాలకు పూర్వమే గొప్ప నాగరికత వర్ధిల్లింది. అదే సింధులోయ నాగరికత. పక్కా ప్లాన్తో నిర్మించిన వీధులు, ఇల్లు, మురుగునీటి వ్యవస్థతో ఈ నాగరికత ఇప్పటి ఆధునిక నగరాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉండేది. పంతొమ్మిది వందల ఇరవై దశకం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో సింధులోయ నాగరికత ఆనవాళ్లు బయటపడ్డాయి. భూమి పొరల కింద శతాబ్దాలుగా కప్పి ఉన్న శిథిలాలను వెలుగులోకి తీసుకొచ్చారు. అవిశ్రాంతమైన తవ్వకాలతో ఈ గొప్ప నాగరికతను నేటి తరానికి పరిచయం చేశారు. ఈ మహాయజ్ఞం వెనుక ఉన్నది ఎవరో తెలుసా? భారతీయుడైన రఖల్దాస్ బెనర్జీ. కానీ మొత్తం క్రెడిట్ కొట్టేసింది మాత్రం అప్పటి భారత పురావస్తు సర్వే విభాగం ఐఎస్ఐ చీఫ్, బ్రిటిష్ జాతీయుడైన జాన్ మార్షల్. సింధులోయ నాగరికతను బయటపెట్టింది జాన్ మార్షల్ అని బ్రిటిష్ ప్రభుత్వం లోకాన్ని నమ్మించింది. పాఠ్య పుస్తకాల్లోనూ అదే చేర్చారు. ఇప్పటికీ పిల్లలు అదే చదువుకుంటున్నారు. కానీ వాస్తవం అది కాదని చరిత్రకారులు, పరిశోధకులు తేల్చి చెబుతున్నారు. అసలైన కథానాయకుడు రఖల్దాస్ బెనర్జీ అనామకంగా ఉండిపోవడానికి కారణమేంటి? అసలైనెవరు? ఆ మహామనిషిని మనం ఎందుకు మరచిపోయాం? పురావస్తు పరిశోధకుడైన రఖల్దాస్ బెనర్జీ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పశ్చిమ బెంగాల్లో ఓ సంపన్న కుటుంబంలో జన్మించారు. బహరాంపూర్ పట్టణంలో పెరిగారు. ఆ మధ్య యుగాల నాటి కట్టడాలు అధికంగా ఉండేవి. ఆయన వాటిని చూస్తూ ప్రాచీన నాగరికతలు, చరిత్రపై ఆసక్తి పెంచుకున్నారు. కాలేజీలో చేరి చరిత్రను అధ్యయనం చేశారు. మధ్యయుగ భారత చరిత్రపై వ్యాసం రాసే బాధ్యత అప్పగించగా అందుకోసం స్వయంగా పరిశోధన ప్రారంభించారు. పొరుగు రాష్ట్రం వెళ్లి అక్కడి శిల్పాలు, రాత పత్రులను పరిశీలించారు. దీంతో చరిత్ర, నాగరికతలపై ఆసక్తి మరింత పెరిగింది. పంతొమ్మిది వందల పదిలో ఐఎస్ఐలో ఎక్సవేషన్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరారు. చురుకైన వ్యక్తి కావడంతో తక్కువ కాలంలోనే సూపరింటెండెంట్ ఆర్కియాలజిస్ట్ స్థాయికి ఎదిగారు. పంతొమ్మిది వందల పదిహేడులో విధుల్లో భాగంగా పశ్చిమ భారతదేశానికి చేరుకున్నారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో సింధు ప్రాంతంలోని మొహంజోదారోలో అడుగుపెట్టారు. ప్రస్తుతం ఈ ప్రాంతం పాకిస్తాన్తో లర్కానాలో జిల్లాలో ఉంది. సింధులోయలో ప్రాచీన నగరాన్ని తవ్వకాల్లో బయటకు తెచ్చిన ఘనత నిశ్చయంగా రఖల్దాస్ బెనర్జీదే. అందుకోసం ఆయన ఎంతగానో కష్టపడ్డారు. వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకున్నారు. కానీ ఒక భారతీయుడికి ఆ పేరు ప్రఖ్యాతలు దక్కడం బ్రిటిష్ ప్రభుత్వానికి ఇష్టం లేకుండా పోయింది. ఆయనపై ఎన్నో అభియోగాలు మోపింది. అంతేకాకుండా రఖల్దాస్ది ధిక్కరించే తత్వం. తనపై ఎవరైనా పెత్తనం చెలాయించాలని చూస్తే సహించేవారు కాదు.
ఈ లక్షణమే ఆయనను బ్రిటిష్ అధికారులకు విరోధిగా మార్చింది. నిధులు దుర్వినియోగం చేశారని, అవినీతికి పాల్పడ్డారని రఖల్దాస్పై నిందలు మోపారు. అరుదైన శిల్పాలు, పెయింటింగ్లు దొంగిలించారని ఆరోపించారు. మధ్యప్రదేశ్లో చోరీకి గురైన ఒక బుద్ధిస్ట్ దేవత విగ్రహం కేసులో ప్రధాన నిందితుడిగా చేర్చారు. అవమానాలు భరించలేక ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఐఎస్ఐలో ఉద్యోగానికి రాజీనామా చేశారు. కానీ ఆయనపై వచ్చిన అభియోగాలను తర్వాత కోర్టులు కొట్టివేశాయి. ఇటు ఉపాధి కోసం రఖల్దాస్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బనారస్ హిందూ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పైలో మరణించారు. అప్పుడు ఆయన వయసు కేవలం నలభై ఐదేళ్లు. గొప్ప చరిత్రను వెలికితీసిన రఖల్దాస్కు చివరకు చరిత్రలో స్థానం లేకుండా పోవడం నిజంగా విషాదం. ఇప్పటి తరానికి ఆయనెవరో తెలియదు. సింధులోయలో ప్రాచీన నగరాన్ని సందర్శించే వారికి కూడా ఆయన గొప్పతనం ఏంటో తెలిసే అవకాశం లేదు. ఇప్పటికైనా భారత ప్రభుత్వం స్పందించాలని, రఖల్దాస్ బెనర్జీకి తగిన గుర్తింపు ఇవ్వాలని చరిత్రకారులు కోరుతున్నారు. ఇక మొహంజోదారో అంటే సింధీ భాషలో మృతి చెందిన మనిషి దిబ్బ అని అర్థం. ఇదే చోట రఖల్దాస్ బెనర్జీ తవ్వకాలు ప్రారంభించారు. మొదట బౌద్ధ స్తూపాలు, నాణాలు, ముద్రలు, కుండలు, ఇతర కళాకృతులు లభించాయి. మరిన్ని ఆధారాల కోసం పంతొమ్మిది వందల ఇరవై రెండు ఇరవై మూడులో తవ్వకాలు ఊపందుకున్నాయి. ప్రాచీన సింధులోయ నాగరికత బయటపడింది. కాల్చిన ఇటుకలతో నిర్మించిన అప్పటి భవనాలు, నీటి తొట్టెలు, స్నానపు గదులు, రహదారులు వెలుగులోకి వచ్చాయి. ఇది ఐదు వేల మూడు వందల ఏళ్ల క్రితం నాటిదని తేల్చారు. సింధునది లోయ సుమారు నాలుగు లక్షల చదరపు మైళ్ళ మేర విస్తరించి ఉండేది. ఈశాన్య ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాయువ్య భారత్ దాకా గొప్ప రాజ్యం వర్ధిల్లింది. తర్వాత ప్రతికూల వాతావరణ పరిస్థితులు, వరదల కారణంగా చాలా వరకు తుడిచిపెట్టుకుపోయింది.